ఎంత ముప్పై ఏడు లక్షల మందికి
ఈ ప్రాంతంలో గత నలభై సంవత్సరాలుగా వివిధ రూపాల్లో
చేస్తున్న లెక్కెంత? ఇరవై లక్షలు. అంటే పదిహేడు లక్షల మంది రైతులు బ్యాంకులకు ఆ తండ్రి కొడుకు వేరుబడి
ఏదైతే ప్రభుత్వాలుంటే రైతాంగానికి అన్యాయం జరుగుతున్నప్పుడు ఆ రైతాంగం తరపున నిలబడి ఆ పరిష్కార దిశగా మార్గాలు సుగమం చేసినటువంటి అనుభవంతో మేము గత ఇరవై సంవత్సరాలుగా రైతు ఐక్య కార్యాచరణ కమిటీ అనేది ఒకటి నియమించుకొని దాని ద్వారా ఈ రైతాంగానికి మరి వాళ్ళ తరపున పోరాడడం అనేది జరుగుతుంది.
ఆ రకంగా యాభై లక్షల రూపాయలు అందుకని మోసపూరితమైన విధానంతో మీకు వ్యతిరేకిస్తా వెంటనే
మరి ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి మీరు మాట ఇచ్చినప్పుడు మరి అది నెరవేర్చాలా?
బ్యాంకుల తరపు వీళ్ళ షరతు ముప్పై ఒకటి కాదు, ముప్పై షరతులు
ఎందుకంటే ఇక్కడ సిద్ధులగుట్ట సాక్షిగా మీరు ఏదైతే మాట అన్నారో అది తప్పకుండా నువ్వు నెరవేర్చాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా.
సెంటిమెంట్.
మరి గత ప్రభుత్వం కూడా పది సంవత్సరాల కాలంలో మీరు రుణమాఫీ చేస్తామని చెప్పి మరి టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మీరు యాభై వేలు లక్షల రూపాయలని చేసేసారు, చేతులు దులుపుకున్నారు. ఈ రెండు లక్షల వారు ఎవరైతే ఉన్నారో ఇప్పటికి కూడా అప్పుడు అన్యాయమే జరిగింది, ఇప్పుడు కూడా అన్యాయమే జరుగుతుంది. మరి ఈ రోజు కూడా కొంతమంది మాకు ఈ ఐక్య కార్యాచరణ కమిటీకి రైతాంగానికి మద్దతు అనే మాట లోపాలు వచ్చి కొంచెము గలాట జరిగిన మాట వాస్తవం అయినా దాన్ని తప్పకుండా ఇక్కడ రైతాంగం కూడా అర్థం చేసుకొని మీరు రేపు జరగబోయే మనము రేవంత్ రెడ్డి గారికి పదిహేనో తారీఖు సెప్టెంబర్ వరకు ఒక గడువు అనేది పెట్టినాం. ఆ రోజు వరకు ఈ షరతులు లేని రెండు లక్షల రూపాయల మాఫీ ఏదైతే రైతు భరోసా అనేది పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారో మీ మాటని అన్నారు కాబట్టి ఆ మాట మీద నిలబడి నెరవేర్చాలని చెప్పేసి ఆ డిమాండ్ మా ఐక్య కార్యాచరణ కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.